పండిత రామకృష్ణ మీరు ఏం చేస్తున్నారు ఆ కుడి నుంచి ఎడమకి ఎడ నుంచి కుడికి ఎందుకు ఇలా తిరుగుతున్నారు అప్పుడే నేను సమస్యని కుడి నుంచి ఎడమకి పై నుంచి కిందకి అన్ని వైపులా చూడగలుగుతాను కానీ పండిత రామకృష్ణ చూడాలనుకుంటే సరిగా చూడండి ఆ పదండి భవనానికి వెళ్దాం లేదు భవనానికి నేను ఖచ్చితంగా రాను అక్కడ అందరూ కలిసి సామూహికంగా నన్ను అవమానిస్తున్నారు నేను ఇక్కడే ఉండి ఆలోచించాలి చూడండి పండిత రామకృష్ణ ఆ సమస్యకు సమాధానం గురివరిల్లు చెప్తారు కదా ఆ విషయమే నా కంగారుని ఇంకా ఎక్కువ చేసేస్తుందా గురుదేవుడు కళ్ళు మూసుకొని ఆ భజనీ దేవిని నమ్మేస్తున్నారు నిజానికి నాకు అనుమానం ఇప్పటికీ ఉంది ఆ భజనీ దేవికి అలాగే ఆ దొంగకి ఖచ్చితంగా ఏదో సంబంధం ఉంది చూడండి ఇద్దరు ఒకే రోజు ఇక్కడికి వచ్చారు ఇద్దరు పట్టిన శబ్దం ఒకేలాగా ఉందా నేను ఆ దొంగని చూసిన దాన్ని బట్టి నాకు ఏమనిపిస్తోందంటే ఆమె మొఖం ఆ దొంగ మొహంతో బాగా పోరుతున్నట్టు అందుకే ఖచ్చితంగా ఏదో సంబంధం ఉంది అంటున్నారు అది సరేగాని మంత్రివర్య ఇంతవరకు ఎత్తికెళ్లారు ఇప్పుడే చెప్తాను ఒక్క నిమిషం వస్త్రం ఏమండి ఒకటి ఇది రెండు ఇది మూడు మీరు ఇవన్నీ ఎందుకు లెక్క పెడుతున్నారు పండితు రామకృష్ణ ఎన్ని వస్త్రాలు ఉన్నాయో అంతమంది పిల్లలు మాయమయ్యారు ఈ వస్త్రాలన్నీ కూడా ఎవరి పిల్లలు మాయమయ్యారో వారి ద్వారం దగ్గర లభించాయి పిల్లాన్ని చంకలో ఎత్తుకుని ఊరంతా వెతుకుతున్నావు మంత్రి గారు సాక్ష్యం స్వయంగా మీ చేతిలోనే ఉందండి మీరు సమస్యకి పరిష్కారం సరిపోయింది మీరే ఆలోచించండి ఏ ఏ ద్వారం వద్ద ఈ పచ్చ వస్త్రం లభిస్తుందో ఆ ఇంట్లో పిల్లల్ని ఎత్తుకెళ్లారు ఇక ఈ పచ్చ వస్త్రాన్ని ఎవరిచ్చారు భజనీదేవే కదా అంటే నేను ఈ సమస్యకు పరిష్కారాన్ని కనిపెట్టేస్తున్నాను అనమాట పదండి మహారాజుకి సూచినిద్దాం ఓద్దు నేను ఈసారి సాక్ష్యాన్ని మాత్రమే తీసుకొని మహారాజు వద్దకు వెళ్ళను ప్రణాళిక ప్రకారం ఆ దొంగని పట్టుకొని మహారాజు గారి వద్దకు వెళ్తాం కాకపోతే ముందుగా మనం తెలుసుకోవాలి ఈ పచ్చ వస్త్రాలు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయని ఇంకా ఆ రామకృష్ణ ఒక పచ్చ వస్త్రం అయితే మన భవనం ద్వారాన్ని కూడా కట్టి ఉంది అంటే ఈసారి దొంగతనం భవనంలో జరగబోతోందనమాట కానీ భవనంలో పిల్లలు ఎవరూ లేరే ఏమైంది ఉన్నాడు పిల్లవాడు ఉన్నాడు నా పిల్లవాడే ఉన్నాడు ఈసారి దొంగ ఎత్తుకెళ్ళబోయేది నా భాస్కర్ అన్నమాట పండిత రామకృష్ణ మీరు నిశ్చింతగా ఉండండి నేను ముందుగానే కొత్వాల గారికి చెప్పి పెట్టాను వచ్చి వెళ్ళే ప్రతి వ్యక్తి మీద నిఘా వేసి ఉంచాలని ఆయనకి ఆయన వంటి మీదే నిఘా వేసి ఉంచడం తెలియదు ఆయన ఇంకొకరి మీద నిఘా వేసి ఎలా ఉంచుతారు చెప్పండి పదండి నా భాస్కెర్ ప్రబోధంలో ఉన్నాడు పదనే పదండి హై ఎవరది కోత దొరకపోనా మనం అస్సలు దొరకవు ఎందుకంటే మనం మారు విషయం కదా మీరు మౌనంగా మాట్లాడుకుంటా ఉండండి ఎవరు మీరు ముగ్గురు మీరు ముగ్గురు భవనంలోకి ఎందుకు వెళ్తున్నారు మేము దాసులం కొత్వాల్ గారు ఏమన్నావు ఏమంటారు గురువు గారు మేము అదే గారు భవనంలో అతిథులు ఎక్కువగా ఉన్నారు అందుకని వారి సహాయం కోసం మమ్మల్ని రమ్మని పిలిచారు అవును మా ముగ్గుర్ని ముగ్గురా

నా లెక్క ఇప్పుడు కూడా సరిగ్గా లేదనిపిస్తోంది మొత్తు మొద్దులందరూ విజయనగరంలోనే ఉన్నట్టున్నారు సరిగ్గా లేకపోతే సరి చేసుకోండి మేము కాసేపట్లో వస్తాం అయినా ఏం పర్వాలేదు మనిషి వల్ల తప్పులు జరుగుతూ ఉంటాయి కానీ నువ్వు మనిషివి కాదు గాడిది విరాక్కొత్త ఆ సరే నేను సరి చేసుకొని వస్తాను మేము వస్తాము మనం ముగ్గురావు ఒకటి రెండు మూడు ఒకవేళ కొత్తవాల్ చెప్పింది నిజం కాదు కదా అసలు నన్ను నేను లెక్కపెట్టుకోలేదు కదా భజన దేవి భజన దీవి భజనీ దేవి ఎక్కడుంది గురువు గారు అరే

దొరికిపోతారు దొరికిపోతారు అని నన్ను ఊరికే నేను భయపెట్టగం ఎందుకంటే నా దగ్గర అత్యంత ప్రభావవంతమైన దగ్గరంది ఈ చిన్నరామ ఈ సమయంలో ప్రశాంతమైన నిద్రలో ఉండుంటాడు రక్షక భటులు మారే సమయం కూడా ఇదే అంటే సైనికులు ఎవ్వరూ ఉండరు ఇక మహారాణి చిన్నాదేవి ఈ సమయంలో పూజలో నిమగ్నమై ఉంటారు రాణి తిరుమలాంబ ఈ సమయంలో వంటగదిలో ఉంటారు అందుకే ఇదే సరైన సమయం బాలకుణ్ణి ఎత్తుకెళ్లడానికి కానీ గురుగారు ఆ ముగ్గురు అక్కడే ఉంటారు కదా ముగ్గురా ఎవరా ముగ్గురు ఆ కోపిష్టి ముసలి దానికోసం కూడా నా వద్ద ప్రత్యేకమైన ఔషధం ఇదిగో ఇవే రుచికరమైన స్వచ్ఛమైన నెయ్యితో తయారైన లడ్డూ లడ్డూలు భలే గురువుగారు ఇప్పుడు మాత్రం మీ బుర్ర ఇంత చురుగ్గా పని కదా మరి ఏదైనా సమస్యను పరిష్కరించాల్సి వచ్చినప్పుడు మాత్రం మీరు రామకృష్ణ పండితుల కంటే ఎందుకు వెనకబడి ఉంటారు నాకేమనిపిస్తుంది అంటే ఈయన బుర్ర కేవలం చెడు విషయాల్లో మాత్రమే బాగా పనిచేస్తుందని ఏమన్నారు ప్రశంసిస్తున్నాం గురువు గారు ఇదిగో దీన్ని కప్పుకొని ఇక పదండి ఆగండి ఆగండి దీన్ని తీసుకెళ్ళండి ఏం చేయాలో అర్థమైంది కదా దొంగతనంలోనే ఆనందం ఉంది స్వచ్ఛమైన నెయ్యి వస్తే వస్తుందా స్వచ్ఛమైన నెయ్యి లడ్డూలా కానీ అవి ఎక్కడ నుండి వస్తాయితాయా వస్తాయి కాదు ఇప్పటికీ వచ్చేస్తాయా కురుగారు మొత్తానికి మీ ఉపాయం ఫలించింది కానీ ఎక్కడ ఎక్కడ ఏంటి అలా చూస్తున్నా నువ్వు కూడా లడ్డూల తిని ఆనందించు తీసుకో అత్తయ్య మీరు నా ద్వారా నన్నే తీసుకోమని చెప్తున్నారా మంచిది నేను కూడా తింటాను పని నువ్వు వెళ్ళి పనిని పూర్తి చేయి త్వరగా వెళ్ళు వెళ్ళి చిన్న రామాన్ని తీసుకుని రా మనిషి రా త్వరగా రా వీళ్ళు నన్ను ఖచ్చితంగా ఇరికించేస్తారు ఏ పనిని సరిగ్గా చేయలేరి మూర్ఖులు ఒక్కరికి అదే ఇద్దరు అత్తయ్యా ఏదో శబ్దం వచ్చింది లోపలి నుండి త్వరగా కానివ్వండి త్వరగా కానవ్వండిరా నువ్వు భ్రమపడి ఉంటావు లేదత్తయ్యా లోపలి నుండి శబ్దం వచ్చింది ఎవరు ఉన్నారు నువ్వు లోపలికి వెళ్ళి చూసిరా నేనిక్కడ లడ్డూల సంగతి చూస్తారు సరే అత్తయ్యా నేతి లడ్డు తినడం మంచిది లేకపోతే నేతి చేస్తారు చుట్టుపక్కల పూర్తిగా పరిశీలించి చూడు ఇదంతా చూస్తుంటే లడ్డు లాంటి తన కుమారుడి కంటే తనకి ఎక్కువ ఇష్టం అనిపిస్తుంది మీరు లడ్డూలు తినండి నడక చూస్తుంటే నాకు ఆ దొంగ గురువు గారిలో అనిపిస్తున్నారు బహుశా వీళ్ళు ముగ్గురు అయి ఉంటారు గురువర్యులు అలాగే వారి శిష్యులు ఆ దొంగ వచ్చేసింది అనిపిస్తోంది కిందటిసారి అయితే పారిపోయింది ఈసారి పారిపోనివ్వను ఏది కర్రవ్వండి పండితు రామకృష్ణ నా వద్ద కర్రలేదు కత్తుంది అయితే కత్తే ఇవ్వండి కానీ పండిత రామకృష్ణ నేను ఈ కత్తిని యుద్ధంలోనే బయటికి తీస్తాను మంత్రి గారు మీరు వాడని కత్తి పట్టుకుని ఎందుకు ఇలా తిరుగుతూ ఉంటారు చెప్పండి పండిత మీరు అర్థం చేసుకుంటున్నారు నేను నేను వాడని కత్తి అంటే యుద్ధంలో వాడతాను అని ఇక్కడేమో దొంగని పెట్టుకుని వీళ్ళిద్దరూ లడ్డూలు ఆస్వాదిస్తున్నారు చూడండి ఆగండి నేను వెళ్ళి కర్ర తీసుకొస్తాను పండిత రామకృష్ణ ఏంటి మీరు ఇలా చేశారు నాకే తెలుసు నేను దొంగనుకున్నారు లడ్డూలు తిన్నారు కూర్చోడేమో ఒక లడ్డూ కోసం కత్తి తీయాల్సిన అవసరం ఏమొచ్చింది ఒకవేళ మీకు లడ్డూలు కావాలంటే ఒక్క నిమిషం వద్దయా మీరు మొత్తం తీసుకోండి అయ్యో లేదు లేదు శారదాదేవి నేను ఇక్కడికి లడ్డూలు కోసం రాలేదు పండిత రామకృష్ణ కోసం వచ్చాను మీకు తెలియదేమో ఇక్కడ భవనంలోకి పిల్లల దొంగ వచ్చేసింది పిల్లల దొంగ నల్లని నీడలా వచ్చి ఎత్తుకెళ్దాం అనుకున్నావు కదా ఇప్పుడు చెడు నీ మొహం ఎలా ఎర్రగా మారుస్తాను

ఇంతే జరుగుతుంది వాళ్ళ నుండి తప్పించుకున్నాము కానీ నా నుండి తప్పించుకున్నాం పండిత రామకృష్ణ నన్ను కొట్టేసింది నన్ను మళ్ళీ కర్రతో కొట్టేసింది నువ్వే ఆ పిల్లల దొంగ కొట్ట పిల్లల దొంగ పిల్లల దొంగ లోపల ఉంది వెళ్ళాలి రెడీ

ఈ మూర్ఖులతో ఉండి ఉండి నేను కూడా మూర్ఖుని అయిపోయా మనం ఇక్కడున్నా మరి పిల్లాడి దగ్గర ఎవరున్నారు ఇంకెవరో ఉన్నారు పిల్లల దొంగ భేవి మళ్ళీ మొదలెట్టేశాడా గురువు గారు భజనీ దేవి భజనీ దేవి అంటూ ఈ మధ్య మీకు ఆ భజనీ దేవి తప్ప ఇంకెవరు గుర్తున్నట్టు లేరేంటి ఇంత అంధకారం ఉన్నా కూడా మీకు మేము కనిపించడం లేదు మాకు మీరు కనిపించడం లేదు కానీ మీకు మాత్రం భజనీ దేవి ఎలా కనిపిస్తుంది భజనీ దేవి లేదు అక్కడ నేనే అనవసరంగా భ్రమపడ్డాను ఆమె భజనీ దేవి కాదు పిల్లల దొంగ గురువు ఊరికే మాట్లాడుతూ ఉండకుండా మౌనంగా ఉండండి వెళ్ళి ఆ పిల్లల దొంగని పట్టుకోండి పండిత రామకృష్ణ మనం జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి అమ్మా శారద మీరిద్దరూ ఇక్కడే ద్వారం వద్ద ఉండండి ఎవరైనా బయటకు వస్తే వాళ్ళని వెళ్ళనివ్వకండి పట్టేసుకోండి సరేనా మంత్రి గారు మీరు మిగతా ముగ్గురు దొంగల్ని పట్టుకోండి నేను ముఖ్యమైన దొంగ సంగతి చూస్తాను పండిత రామకృష్ణ జాగ్రత్త వారి వద్ద ఆయుధాలు కూడా ఉండొచ్చు మనం రణనీతితో ముందుకు వెళ్ళిపోవాలి తొందరపాటుతో కాదు తెలివిగా కార్యాన్ని సాధించాలి చూడు నువ్వు ఎవరైనా సరే అస్సలు కదలొద్దు లేదంటే కత్తితో పొడి చేస్తాను రామకృష్ణ మీ వద్ద అమ్మగారు లాటే ఉంది కత్తి కాదు అయ్యో మంత్రి గారు ఈ విషయం మీకు తెలుసండి ఆవిడికి తెలియదు కదా కదలొద్దు అస్సలు కదలొద్దు చెప్తున్నారు లేదంటే కత్తి దిగిపోతుంది రామకృష్ణ పడుతులు మనల్ని కూడా ఏమన్నా చేయండి ఏమైనా చేయండి లేదంటే మనందరికీ ఇది ఆక్రహం అవుతుంది గురువు గారు మనం పట్టుకోవాలి నెమ్మది కాలేవండి పండిత రామకృష్ణను వదిలేయండి లేదంటే ఇవాళ నా కత్తికి మీ మూడు తలలు తెగుతాయి రండి పండిత రామకృష్ణ రండి మహామంత్రి గారు మహారాజా మేము ఆ దొంగకి సాయం చేస్తున్న ఈ ముగ్గురిని కూడా పట్టుకున్నాం అద్భుత మహామంత్రి గారు కానీ మహారాజా దొంగైతే పారిపోయింది ఇప్పుడు మీరు పట్టుకునేది గురువు గారు అలాగే వారి ఇద్దరు శిష్యులను